అర్జున్ రావు విప్లవకారుడు, ఉద్యమకారుడే కాదు, మంచి మానవత్వం కలిగిన వ్యక్తి అని, అలాంటి అర్జున్ రావు మన మధ్య లేకపోవడం బాధాకరమని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ M L A Korukanti Chander, senior journalist Mallepalli Lakshmaiah అన్నారు. గోదావరిఖనిలోని సాయిలీల హోటల్లో ఉద్యమ సహచరులు, మిత్రులు శుక్రవారం ఏర్పాటు చేసిన అర్జున్ రావు సంతాప సభలో పలువురు ఉద్యమకారులు, విప్లవ సంఘాల నాయకులు, మిత్రులు పాల్గొని అర్జున్ రావు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అర్జున్ రావు సింగరేణిలో ఉన్నతమైన ఉద్యోగం చేస్తూనే ఉద్యమం వైపు అడుగులు వేసి ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని నిలబడగలిగారని తెలిపారు. పోలీసుల నుంచి, గుండాల నుంచి ఎన్నో బెదిరింపులను ఎదుర్కొని సింగరేణిలో రిటైర్డ్ అయ్యేంత వరకు ఉద్యమంలోనే ఉన్నారని తెలిపారు. ప్రతి విషయంలో సమాజం కోసం మంచి చెడుల గురించి ఆలోచించిన వ్యక్తి అని కొనియాడారు.
ఉద్యమాల కోసం కూడా మనం ఎదురు చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆనాడు తొలితరం ఉద్యమంలో చాలా చాలా విషయాల పట్ల గమనించి మనం మన యొక్క జీవితాలను కూడా కొంత త్యాగం చేసినటువంటి వాళ్ళమే కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో నాకు తెలిసినట్టే నాకు తెలిసినంత వరకు ఒక దళిత్ మూవ్మెంట్ రావాల్సినటువంటి అవసరం ఉంది, బహుజన్ మూవ్మెంట్ రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా తప్పకుండా రానున్న కాలంలో ఉంది. అది అవసరం. ఎందుకంటే దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా దేశంలో ఇంకా కొద్ది మంది పెద్దరికమే నడుస్తున్నది, పెత్తనమే నడుస్తున్నది. ఎవరైతే మెజారిటీగా ఉన్నటువంటి బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, వీళ్ళ యొక్క మరి ఆధిపత్యం రావాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకు రాజ్యాధికారం రావాల్సినటువంటి అవసరం ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఏవైతే మరి సూక్తి ఉందో అది అమలు జరగాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అక్కర రానున్నటువంటి కాలంలో ఉన్నదని మాత్రం ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఏది ఏమైనప్పటికీ అర్జున్ రావు అన్న స్మారక సభ సందర్భంగా వారితోటి కూడా నాకు ఎన్నో రకాల అనుబంధం ఉంది, సంబంధం ఉంది. ఎన్నోసార్లు ఆ ఇంటి ఇంటిలో భోజనం చేసినటువంటి సందర్భం ఉంది, అనేక రాత్రులు కలిసి పడుకున్నటువంటి సందర్భం ఉంది, అనేక సార్లు పోలీస్ రిప్రెషన్ లో, లాకప్లలో, పోలీస్ స్టేషన్లలో ఉన్నటువంటి సంఘటనలు ఉన్నాయి. ఏ ఏదేమైనా అర్జున్ రావన్న ఆనాడే కొంచెం అనారోగ్యంతో ఉండేటోడు, ఆస్తమాతో బాధపడేటువంటి వాడు. అయినా
మనం అర్జున్ రావు గురించి మాట్లాడుకోవడం అంటే వీళ్ళందరూ చెప్పిన విషయాలన్నిటితో నేను ఏకీభవిస్తూనే, నాకు తెలిసి ఆయన విప్లవకారుడు, ఉద్యమకారుడు, వాటి అన్నిటితో పాటు ఒక గొప్ప మానవతావాది. ఒక రకంగా చెప్పాలి అంటే మనిషి ఎట్లా ఉండాలి, ఎట్లా ఉంటే మనిషి బాగుంటుంది అని ఎవరన్నా అడిగితే అర్జున్ రావు అన్నలాగా ఉండాలని చెప్తాను.
అంటే అంతటి సున్నితమైన, నిజాయితీ కలిగిన, నిబద్ధత కలిగిన, ప్రతి విషయంలో తను కాదు సమాజము మంచి చెడు గురించి ఆలోచించిన వ్యక్తి. ఆ రోజు ఉన్న ఉద్యోగస్తులలో, ఐఎఫ్టియులో పనిచేసిన ఉద్యోగస్తులలో ఆయన చాలా కంఫర్టబుల్ ఉద్యోగంలో ఉన్నాడు. ల్యాంప్ రూమ్ ఇన్ఛార్జ్గా ఉండేవాడు. అది పెద్ద పనేం కాదని, అంటే మంచి మంచి కేటగిరీలో ఉన్నాడు, మంచి ఉద్యోగం, మంచి జీతంలో ఉన్నాడు. అటువంటి వ్యక్తి నాకు ఇప్పటికీ ఆయన ఎట్లా ఉద్యోగంలోకి వచ్చాడో నాకు గుర్తు రావట్లేదు. కానీ ఆయన ఉద్యోగంలోకి రావడం గోదావరిఖనిలో జరిగింది ఏంటంటే, ఐఎఫ్టియు అనే ఒక సంఘానికి ఒక ఒక వెలుగులాగా, ఒక ఒక విజన్ లాగా కనబడ్డాడు అర్జున్ రావు. అంటే గోదావరిఖనిలో ఆయనతో చదువుకున్న వాళ్ళు కానీ, లేకుంటే చాలా మంది కానీ, అర్జున్ రావు లాంటి వాళ్ళు ఐఎఫ్టియులో పనిచేయడం అనేది చాలా నక్సలైట్లలో పని, నక్సలైట్లో ఊహించుకోవడం కష్టం ఆయన.
అందుకో జోహార్లు అర్జున్ రావన్న, నాటి నుండి నేటి వరకు మరువం నిన్నన్నా. అందుకో జోహార్లు అర్జున్ రావన్న, నాటి నుండి నేటి వరకు మరువము నిన్నన్నా, నాటి నుండి నేటి వరకు మరువము నిన్నన్నా. గోదావరిలో బొగ్గు గని కార్మిక సంఘం, గోదావరిలో బొగ్గు గని కార్మిక సంఘాన్ని ఐఎఫ్టియు ఆవిర్భావ ఆలోచనలో భాగం, ఆలోచనలో భాగం, ఆలోచనలో భాగం. పురుడు పోసుకున్న పోరు సంఘం. అందుకో జోహార్లు అర్జున్ రావన్న, నాటి నుండి నేటి.
ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల యూనియన్ల నాయకులు పాల్గొన్నారు.